హలో అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బియ్యం పిండితో అయితే నేనైతే చిప్స్ని అయితే చేశాను. కానీ చాలా బాగా వచ్చేసాయి అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ గట్టా ఏం అవసరం ఉండదు, ఓన్లీ బియ్యం పిండి ఉంటే చాలా అన్నమాట. ఇప్పుడు చేసేలా కాకుండా ఓసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. టేస్ట్ బట్టి నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. స్పైసీగా క్రిస్పీగా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
స్నాక్స్ బాక్స్లో వేయడానికి బాగుంటాయి, ఈవినింగ్ పెద్దవాళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను వచ్చి వీటిని అయితే డైమండ్ షేప్లో అయితే కట్ చేసేసుకున్నాను. ఎవరికి ఏ షేప్ చిట్టప్పడాల్లో కూడా కూడా చేసుకోవచ్చు అన్నమాట వీటిని. మన వీడియో అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. ఇవి వచ్చి మనకు నిల్వ కూడా ఉంటాయండి. ఇవి ఒక బాక్స్లో వేసుకుంటే స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. లేట్ చేయకుండా ఎలా చేయాలో ఏమేమి కావాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా వచ్చి బాండీలు అయితే నేను వాటర్ వేసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్తో వాటర్ని తీసుకోవాలన్నమాట. జీలకర్ర అర టీ స్పూన్, కారం అర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, రుచికి సరిపడగా సాల్ట్, కొంచెం కరివేపాకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వేసేసుకోవచ్చు. చూడండి, ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని నీళ్ళు కొంచెం కాగడం స్టార్ట్ అయిన తర్వాత బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకోవాలి. ఒకసారి వేయకండి. చూడండి, అలా కొంచెం కొంచెం వేసుకుని స్టవ్ను వచ్చి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం వేసేసుకుని ఫైనల్గా కలిపేసుకోవచ్చు. నేను దీంట్లో రుచికి వన్ స్పూన్ దాకా శనగపిండిని కూడా వేసాను అన్నమాట. చూడండి, మొత్తం అంతా అలా కలిసేలా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవచ్చు. చూడండి, శనగపిండి అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే శనగపిండి అవసరం లేదు. నేనైతే వన్ స్పూనే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చాక స్టవ్ని అయితే నేను ఆఫ్ చేసేసాను, మొత్తం అంతా కలిసిపోయింది కాబట్టి. గరిటె కలుపుకునేటప్పుడు రివర్స్లో పెట్టి కలుపుకుంటే మనకు చక్కగా కలుస్తుంది అన్నమాట బాగాను. ఇప్పుడు మొత్తం చల్లారినాక చేయి పెట్టుకుని కలుపుకోవచ్చు. బాగా డ్రై అయిపోయింది అని అనుకుంటే చేయిని కొంచెం వాటర్లో తడుపుకుంటూ కలుపుకోండి. చూడండి, అలా మొత్తం అంతా చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట.
ఇప్పుడు వచ్చి కంచెలో వేసుకొని కలుపుకోవచ్చు. చక్కగా కలుపుకోవడానికి కూడా మనకు విసులు అవుతుంది. అంతా కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేనైతే చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసేసుకున్నానండి. తీసుకుని అలా కొంచెం కొంచెం కలుపుకోవడానికి కూడా మనకు కొంచెం బాగా విసులు అవుతుంది కదా. వీలైనంత వరకు మెత్తగానే కలిపేసేయండి అలా. ఇప్పుడు దీన్ని అయితే చపాతీ మాదిరిగా చేసేసుకోవాలి. చూడండి, దీనిపైన కొంచెం బియ్యం పిండి చల్లుకొని, గోధుమ పిండినైనా చల్లుకోవచ్చండి. నేనైతే బియ్యం పిండినే వేసుకున్నాను. వేసుకుని చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. మరీ పలచగా అయితే చేయకూడదు. పిజ్జా కట్టర్ తీసుకుని సైడ్ ఎర్జీలన్నీ కట్ చేసేసుకోవచ్చు. ఒక బాక్స్ షేప్లో అయితే తీసేసుకోవచ్చు. చూడండి, నాకు చేశాను కానీ అయినా కొంచెం లావుగానే వచ్చిందన్నమాట. ఇంకొకసారి అయితే మళ్ళీ దీన్ని ఒకసారి మళ్ళీ పైన అయితే చేస్తాం చపాతీని. కొంచెం మనకు మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వచ్చేంత వరకు, మరీ మందంగా అయితే ఉండకూడదు కాబట్టి ఇంకొంచెం అయితే అలా పలచగానే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే సన్నటి చీరికల కింద అలా చీర్చుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో అయితే అలా చీరికలు అయితే చీర్చుకోండి. ఇప్పుడైతే నేను క్రాస్గా అయితే వేస్తున్నమాట కటింగు. చూడండి, అలా క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అవసరం లేదు అనుకుంటే బాక్సుల్లో అయినా సరే కట్ చేసేసుకోవచ్చు. ఇవి జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ మటుకు చాలా బాగుంది. వామ్ అయితే వేయలేదు, ఓన్లీ జీలకర్రే కదా, టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో చూడండి, మొత్తం అన్నీ అలా కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నెక్స్ట్ దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. మిగిలిన పిండి ఉండలు ఉన్నాయి కదా, వాటిని కూడా అలా కట్ చేసేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు. చూడాలా, డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసేసుకోవచ్చు. చూడాలా, కొన్ని కొన్ని వేసేసుకోవచ్చు, ఎన్ని పడతాయో అన్నిటిని వేసుకోవచ్చు. హై ఫ్లేమ్ మీద అయితే వీటిని వేగనిద్దాము. చూడండి, కలర్ అయితే వచ్చేసాయి కాబట్టి ఇక వీటిని అయితే తీసేసుకోవచ్చు.
మిగిలిన వాటిని కూడా అన్నిటిని అన్నీ ఒకసారి ఏ అవసరం లేదు, కొన్ని కొన్ని వేసుకుని అలా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి మనకు గోల్డెన్ కలర్ వచ్చేసాయి కాబట్టి వీటిని అన్నిటిని తీసేసుకుంటున్నాను. తీసుకుని పైన కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని వేసుకున్నాను అన్నమాట. చూడండి ఎంత గుల్లగా వచ్చేసాయో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు చేసినా కూడా జీలకర్ర కరివేపాకు వేసుకునే చేయండి, చాలా బాగుంది అన్నమాట. వామ్ అయితే నేను వేయలేదని చెప్పాను కాబట్టి మీరు కూడా అయితే వామ్ లేకుండా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అన్నది నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల తెలుసు కదా నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. Bye, thanks for the watching.